Friends, welcome to my channel. Friends, ఇప్పుడైతే నేను గుమ్మడికాయ తోటలో ఉన్నా ఫ్రెండ్స్. కూర్చోండి, ఈ తోటలో గుమ్మడికాయలు అయితే విచ్చలవిడిగా కాసినాయి. ఇదే సీజను, అంటే సీజన్ అంటే ఆగస్టు సెప్టెంబరు, అంటే ఈ పంటను జూన్లో వేస్తారు. ఇప్పుడైతే ఎట్లున్నాయి గుమ్మడికాయలు ఏ ఫ్రెండ్స్, అబ్బా ఒక్కొక్కటి ఎంత ఉన్నాయి చూడండి, ఎంత బరువు ఉన్నాయంటే దగ్గర దగ్గర ఎన్ని కేజీలు వస్తుంది ఒక్కొక్క కాయ. ఇదైతే తెగిపోయింది, ముందుగానే తెగిపోయింది ఫ్రెండ్స్. నేను నేనైతే దీన్ని తెంపలేదు. ఒక నాలుగు కేజీలు ఐదు కేజీలు వస్తుంది. బా ఇక్కడ చూడండి ఎట్ట కాసిందో, వావ్ సూపర్గా ఉన్నాయి. ఇదైతే ఇవన్నీ తెంపేశాను మళ్ళీ, అంటే ఇది కాపు అయిపోయినట్టుంది ఫ్రెండ్స్. మనం అయిపోయినాక వచ్చాను నేనైతే. ఇది కూడా తెంపేసినారు. ఇది చూడండి పిందె, చిన్న గుమ్మడికాయ. ఫస్ట్ స్టార్టింగ్ ఇలా ఉంటుంది అన్నమాట. ఇంకా ఆటోమేటిక్గా సైజు కొంచెం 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 పెరుగుతా ఇట్లా వస్తుంది. ఇది చూడు, ఇదైతే కట్ చేయలే. అయితే ఇది ఫస్ట్ కాపు అయిపోయింది, సెకండ్ కాపుకు పెట్టారు రెడీగా అది వీటిని. ఇదో ఫ్రెండ్స్, ఇదంతా గుమ్మడితోటే. చూడండి గుమ్మడికాయ పైన వచ్చేసి నువ్వు చూపిస్తా, ఇదో చూడు, ఇది కదా గుమ్మడికాయ. పైన ఒక లేయర్ వచ్చేసి తెల్లగా మన ఇది సున్నం కొట్టుకుంటాం కదా అట్లుంది, సున్నం మాదిరి వస్తుంది. గుమ్మడికాయలో రెండు రకాలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఒకటి ఇది తినే గుమ్మడికాయ, అది ఇంకా రౌండ్గా ఉంటుంది అన్నమాట. ఇది వచ్చేసి బూడిద గుమ్మడికాయ అంటారు దీన్ని. బూడిద అంటే ఇందాక నేను చెప్పినాను కదా తెల్లగా సున్నం మాదిరి అని, ఇదో ఇటు ఉంటుంది. దీన్ని బూడిద గుమ్మడికాయ అంటారు అనమాట. ఇదైతే బూడిద గుమ్మడి తోట. ఇది అటుపక్కకు పోదాం ఇంకో కొంచెం ముందుకు. నేను మామూలు గుమ్మడికాయలు చూసినాను, అవి ఇవి బూడిద గుమ్మడికాయలు మామూలుగా మార్కెట్లోనే చూసిన ఫ్రెండ్స్. రియల్గా అయితే వీటిని పట్టుకోవడం కూడా ఫస్ట్ టైం నేను. ఇది చూడండి ఫ్రెండ్స్, మాగింది, పూర్తిగా మాగింది. ఎందుకంటే దీన్ని ఇంకా కట్ చేయలే ఇల్లు. ఇదో చూడు ఎట్లుందో, అబ్బా ఇది ఎంత బరువు ఉంటుంది. ఇరవై కేజీలు తక్కువ ఉండదు ఫ్రెండ్స్ ఇది. ఈ ఇరవై కేజీలు ఉంటుంది ఉంటుంది ఖచ్చితంగా.
ఇది ఇక్కడ ఒకటి ఉంది చూద్దాం. ఇదా ఇదైతే కట్ చేసినారు, అది అదైతే కట్ చేయలేదని చూద్దాము. మనము ఇట్లా తొక్కి ఇట్లా తొక్కుతాం కదా, ఇట్లా తొక్కినప్పుడు ఈ వేర్లు అనేది మెత్తబడి కట్ అయిపోతాయి. కట్ అయిపోతే అప్పుడు ఆ తీగంతా ఎండగాలిపోతుంది. ఎందుకు ఫ్రెండ్స్ నేను లోపలికి వెళ్ళడం లేదు. ఇదా దీన్ని అయితే కట్ చేసినారు. ఇదా ఫ్రెండ్స్, ఇదంతా గుమ్మడి తోటే, మళ్ళీ కాసింది తోట అయితే ఈసారి. అటు పక్క నుంచి అదంతా గుమ్మడి తోటే. ఇది ఒక నాలుగు ఎకరాలు అయితే ఉంటుంది ఈ భూమి, అంతా గుమ్మడే వేసినారు. ఇదే ఫ్రెండ్స్, ఇది మామూలుగా చిన్నవి లేత కొనేటి ఇట్లా ఉంటాయి. ఇది స్టార్టింగ్ స్టేజ్ అనమాట. ఆటోమేటిక్గా పెద్ద లావుగా పెద్దగా అయిపోతాయి. గుమ్మడిలో రెండు రకాలు ఉంటాయి. ఫస్ట్ ఒకటి వచ్చేసి బూడిద గుమ్మడి, ఇదైతే బూడిద గుమ్మడి. ఇంకొకటి రౌండ్గా ఉంటాయి అన్నమాట. ఈ రౌండ్గా ఉండేటి లోపల గింజలు ఉంటాయి కదా, మన మార్కెట్లలో ఇది గుమ్మడి గింజలు అమ్ముతుంటారు కదా, ఆ కాయలు అనమాట. వీటి విత్తనాలు అయితే కాదు అవి, అవి తినే గుమ్మడి. ఆ గుమ్మడి మాగినాక గుజ్జుతో మనము ఇట్లా హల్వా అందుకు చేసుకోవచ్చు. మరి ఈ బూడిద గుమ్మడి అనేది నేను చూడడము ఫస్ట్ టైం ఫ్రెండ్స్, నేనైతే చూడలేదు, ఎప్పుడు చూడలేదు. బట్ ఈ కాయలను కూడా నేను తాకలేదు ఎప్పుడు, ఫస్ట్ టైం తాకడం. ఇది చూడండి ఎంత బూడిద మాదిరి సున్నం మాదిరి ఈ విధంగా అయితే నాకు అయింది. అందుకని దీన్ని బూడిద గుమ్మడి అంటారేమో. మరి ఈ కాయల వల్ల ఉపయోగాలు అంటే అంటే మనకు లోపల సీడ్స్ కానీ కాయలు కానీ అలాంటివి ఉపయోగాలు అయితే ఖచ్చితంగా ఉంటాయి. అదే ఫ్రెండ్స్, ఇంకొకటి మనము ఈ వీళ్ళను తోటగాళ్ళను అడుక్కోకుండా మనము వాళ్ళే మనకు పీకి ఇవ్వాలా, అంతేగాని మనం దొంగతనంగా తీసుకోపోయినామంటే గుమ్మడికాయలను మనకు గూని అయితే వస్తుంది. అందుకని గుమ్మడికాయలు ఎవ్వరూ దొంగతనం చేయరు. ఏదైనా వాళ్ళు తోటగాళ్ళు పీకి ఇచ్చి ఇవాళ మనకు అని మన సొంత వాళ్ళం కానీ మనం అడగకుండా అయితే పీక్కోకూడదు. ఎందుకంటే ఈ పీక్కున్నామనుకో ఖచ్చితంగా గూని అయితే వస్తుంది. అందుకు మనం జస్ట్ వీడియో కోసం అంతే, అంతవరకు. కానీ ఒక కాయ కూడా నేను తాకినా కానీ పీకలే, ఆల్రెడీ పీకినట్టు కొన్ని ఉన్నాయి. అయితే ఫ్రెండ్స్, ఇప్పుడు మామూలు గుమ్మడి అయితే సామాన్యంగా ఎవరు వేయలేదు, అది తినే గుమ్మడి. అది మన మా ఏరియాలో అంటే మా కడప జిల్లాలో తక్కువ ఫ్రెండ్స్. ఇవి బూడిద గుమ్మడి ఎక్కువ. ఇవి బయట రాష్ట్రాలు అంటే తమిళనాడు, కర్ణాటక అటు ఎక్స్పోర్ట్ అయితే అవుతాయి ఈ గుమ్మడికాయలు. అక్కడ బాగా దీన్ని యూజ్ చేసుకుంటారు అనుకుంటా. మరి ఈ గుమ్మడికాయలు కూడా తినచ్చు అంటారు ఫ్రెండ్స్ అని విన్నాను నేను. కానీ మరి దీనివల్ల ఏం ఎట్లనో నాకైతే కొన్ని కొంత ఐడియా లేదు. ఒకవేళ మీకు తెలిస్తే కామెంట్ చేయండి. చూడండి ఎంత ఉందో. నేను దీన్ని ఈ విధంగా కొట్టేసి చూపించగలను, కానీ మనము ఈ వీళ్ళు ఎవరు లేరు తోటగలలు. కానీ ఇది తెలిసిన వాళ్ళదే అయినా కూడా మనం వాళ్ళ అనుమతి లేనిది కొట్టకూడదు కదా. ఇది వేస్ట్ అయినా వేస్ట్ కాయ అయినా కూడా, అందుకని నేనైతే కొట్టలేను. ఏ ఫ్రెండ్స్ చూడు ఎట్లా కాసినాయో, చాలా విడిగా కాసినాయి. అయితే ఇది ఫస్ట్ కాపు కోసేసి అమ్మేసినారు. ఇది ఇవి మిగిలిన కాయలు అంటే వేస్ట్ కాయలు అనమాట. వేస్ట్ ఉండేటి పక్కన పెట్టేసిన కాయలు ఇవి. వీటి వల్ల వీటి ఉపయోగం అయితే ఏమి ఉండదు. ఒకవేళ ఇట్లే తోటలోనే ఎండగాలిపోతాయి ఇవి. అది ఫ్రెండ్స్ గుమ్మడి తోట, గుమ్మడి తోట, గుగ్గుమ్మ గుగ్గుమ్మ గుమ్మడి చేలో. ఫ్రెండ్స్ ఈ కాయ అయితే పీకలేదు, చూడండి ఎంత ఉందో, బా తెల్లగా ఇదో అంతా అది బూడిద మాత్రం ఎట్లయితే ఉందో సున్నం టైప్లో ఉంది ఇది. ఇది ఫ్రెండ్స్ బూడిద గుమ్మడి తోట ఇది. ఓకేనా ఫ్రెండ్స్, చూశారు కదా గుమ్మడికాయలు ఏ విధంగా కాసినాయో. రైతుకు మటుకు పెడితే నష్టం అనేది ఉండదు, లాభమే ఉంటుంది, అంతో ఎంతో, అంతేగాని మరీ ఎక్కువే ఉండదు. రేటు బాగోతే రైతు హ్యాపీగా ఉండి మంచి లాభాలతో ఉంటే నెక్స్ట్ అదర్ ఇంకో పంట వేసేదానికి మళ్ళీ ఇదే పంట వేసేదానికి కూడా మొగ్గు చూపుతాడు. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్.